ఆ వివేచన అనేది దేవుని ఆత్మ ద్వారా నువ్వు పొందుకోగలిగితే శత్రువుతో ఎలా నడుచుకోవాలో తెలుసుకుంటావు. శత్రువుతో ఎలా నడుచుకోవాలో తెలుసుకుంటావు. లేకపోతే బుక్ అవుతావు, ఈజీగా వాడి చేతిలో పట్టబడతావు. వాడి చేతిలో పట్టబడకుండా తప్పించుకోవాలంటే వాడితో ఎలా నడుచుకోవాలో వివేచన తెలుసుకొని ఉండాలి. Praise the Lord. ఆ వివేచన ఉండాలి. వివేకము గల నాయకుడు యుద్ధం చేయనుంది బైబిల్లో. వాడు నిరుత్సాహ బాణాలు వేస్తాడు. నువ్వు విశ్వాసపు డాలుని అడ్డం పెట్టాలి. గొలియాతు మీదకి దావీదు వెళ్ళేటప్పుడు అన్నలు ఏమని అన్న సపోర్ట్ చేశాడా? నిరాశపరిచే మాటలు మాట్లాడాడు. సౌలు ఏమన్నా ప్రోత్సహించాడా? నిరాశపరిచే మాటలే మాట్లాడాడు. యుద్ధభూమిలో గొలియాతుతో సహా చిన్న చేతికర్రతో నా మీదికి వచ్చుచున్నావే, నేనేమన్నా కుక్కనా? వరా పిల్ల పిల్ల బచ్చా నువ్వు, అదే అంటే అంటే బాలుడవు నువ్వు, నువ్వు పిల్లోడివిరా, నువ్వేడా నేనేడా, నా మీదకి వస్తున్నావు నువ్వు. మూడు ప్రదేశాల్లో కూడా నిరాశ, నిరుత్సాహం, కృంగుబాటు, అనుమానం కలిగే విధంగానే పరిస్థితులు ఉన్నాయి. కానీ వివేచన కలిగినటువంటి దావీదు వేటిని లక్ష్య పెట్టలేదు. సొంత అన్న అన్నాడు, నీకు గర్వం రా అని. ఛీ, అన్నే నన్ను అర్థం చేసుకోలేదు అని ఫీల్ అవుతా వెళ్ళొచ్చు, పట్టించుకోలే. ఏడిసేవాళ్ళే సోది మాటలు, నువ్వు గర్వం ఏందిరా సోదోడా, దేవుణ్ణి ఆంతం తిడుతుంటే పోయి యుద్ధం చేయాలి, సైన్యాన్ని ఆంతం తిరస్కరిస్తుంటే గర్వం ఏందిరా? యుద్ధ భూమికి వచ్చి తగ్గింపులేందిరా? యుద్ధ భూమికి వచ్చి దీన మనసుకులేంది? సాతాను ముందుకు పోయి నేను దీన మనసు గలవాడిని అంటే సరిపోయిద్దా? యుద్ధ భూమికి వచ్చినప్పుడు వీరత్వమే ప్రదర్శించాలి, వీరుడుగానే వ్యవహరించాలి. యుద్ధ భూమిలో పలకకూడని మాట పలుకుతున్నాడు మావాడు, గర్వం గిర్వం అని దులిపేశాడు, పక్కకి వెళ్ళిపోయాడు. సౌలు రాజు దగ్గరికి పోతే శత్రువును పొగుడుతున్నాడు. వాడు అంత పొడుగున్నాడు, ఇంతలా ఉన్నాడు, వాడు మామూలుడు కాదు, వాడి కత్తి చూసావా, వాడి ఈట చూసావా. నీ పరిస్థితులను బట్టి కొన్నిసార్లు సాతాను కృంగతీస్తాడు. ఫైనల్ ఫినిషింగ్ టచ్ వినండి. మనుషుల ద్వారా అమ్మో ఇది మామూలు సమస్య కాదు, ఇది అలాగా, ఇది ఇలాగా, ఇది అట్లా, ఇది ఇట్లా, నీకు చాలా కష్టం, నువ్వు బయటపడలేవు, అది ఇదని ఏవేవో నువ్వు కృంగిపోయేదానికి అనుకూలమైనటువంటి విషయాలన్నీ తెచ్చి నీ ముందు పెడతాడు వాడు. లెక్క కూడా చేయొద్దు. అదే వివేచన కలిగి ఉంటే లెక్క చెయ్యవు.
ఎందుకు? శత్రువు అంత బలవంతుడు ఇంత బలవంతుడని సౌలు శత్రు బలాన్ని గురించి మాట్లాడుతుంటే దావీదు ఎవరి బలాన్ని గురించి మాట్లాడాడో తెలుసా? ఒరే బుద్ధి లేని రాజా, నీకు సిగ్గుందా? సైన్యములకు అధిపతియగు యెహోవా మహాబలశూరుడై ఉండగా ఆయనను ప్రస్తుతించి ఆయనను ప్రశంసించి ఆయనను గొప్ప చేసి మాట్లాడకుండా వాడెవడో కొంచెం పొడుగున్నాడని వాడి ఎత్తునొక్కదాన్ని చూసుకుని వాడో బుర్ర తక్కువ వెదవా, వాడో బుర్ర తక్కువ వెదవా, వాడినేదో పెద్ద వీరుల్లాగా మాట్లాడుతున్నావు. నా దేవుడు మహాబల సంపన్నుడు, జ్ఞానవంతుడు. గొలియాతుని దేంతో పోల్చాడో తెలుసా? జంతువుతో పోల్చి సౌలుతో చెప్తున్నాడు, రాజా, ఇంతకు మునుపు నేను సింహమును ఎలుగుబంటిని చంపి నా గొర్రె పిల్లల్ని కాపాడుకున్నాను. దేవుడు నాకు తోడై ఉండి సింహాన్ని ఎలుగుబంటిని చంపడానికి శక్తినిచ్చాడు. ఈ ఫిలిష్తీయుని మీద కూడా ఆయనే నాకు జయమిస్తాడు. వాడికంటే నా దేవుడు బలవంతుడు రాజా. నువ్వు శత్రువు బలాన్ని గుర్తు చేస్తున్నావు, నేను నా దేవుని బలాన్ని గుర్తు చేసుకుని ఆయన బలం మీద ఆధారపడి యుద్ధానికి వెళ్తున్నా. జంతువుతో పోల్చాడు అక్కడ గొలియాతుని. బుర్ర తక్కువ అని అర్థమైపోయింది దావీదుకి. ఎందుకో తెలుసా? యుద్ధానికి వచ్చినప్పుడు ఒక చేత కత్తి డాలు ఇంకో చేత పట్టుకోవాలి. పట్టుకోవాలా లేదా? కొంతమంది ఉండటానికి అంత ఎత్తుని ఇంతలా ఉంటారు, పర్సనాలిటీ మాత్రం కాటా వేస్తే కింటకు తక్కువ దూగరు, కానీ పనిచేయదు. అలాగని ఆ లావోళ్ళు ఎత్తోళ్ళు అందరూ అంతే అనుకోకండి, ఎందుకంటే కొద్దిగా నేను కూడా ఎత్తే ఉంటాను కాబట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అట్టుంటారు. ఇప్పుడు యుద్ధ భూమికి వచ్చేటప్పుడు వాడి చేతిలో డాలు పట్టుకోవాలి కదండి. డాలు ఇంకొకటిని ఎత్తుని మోస్తున్నాడు, ఈడే ఒట్టి కత్తి తీసుకొని వస్తున్నాడు. ఇప్పుడు ఎవడన్నా ఏదన్నా వేస్తాడు అనుకో, ఇప్పుడు డాలు వీడి చేతిలో ఉంటే అడ్డం పెట్టుకుంటాడు. ఇప్పుడు డాలు ఎవరి చేతిలో ఉంది? ఆ ఒక్క పాయింట్ దగ్గర జిక్కాడు వాడు గొలియాతు. ఒకవేళ గొలియాతు చేతిలో డాలు ఉన్నట్టయితే దావీదు ఒడిసెల విసిరేవాడు కాదు. ఎందుకు? ఆ రాయి విసిరినప్పుడు అది వస్తున్నప్పుడు దాన్ని అడ్డం పెట్టేవాడు. ఈ బుర్రత వీడు ఎత్తు ఉండటానికి ఎంత పదకొండు అడుగులు ఉన్నాడు, కానీ వీడి తలకాయ లేనివాడు వీడు. డాలు ఇంకొకటికి చేతికి ఇచ్చాడు. ఇప్పుడు ఈయన్ని కొడుతుంటే వాడు పరిగెత్తుకుంటూ వచ్చి డాలు వాడు అడ్డం పెడతాడా?
ఒరే వాడేదో వేస్తున్నట్టున్నాడు, డాల్దే డాల్దే అంతే వాడు. అవునా? వివేచనతో పాయింట్ క్యాచ్ చేశాడు. వీడు సోదరుడు, వీడు వీడితో మాట్లాడేది దొరికాడు వీడు నాకు. వాడు బిల్డప్ అనమాట. అంటే నేను ఇంత ఉన్నాను చూసేవా, నేను డాలు కూడా నేను మోయను, ఇంకొకడు మోస్తాడు నాకని. అదే వాడి కొంప ముంచింది. వివేచన. శత్రువు బలహీనతను తెలుసుకొని వాడిని దెబ్బ కొట్టడమే మన బల రహస్యం. వాడు మన బలహీనతలు తిరిగి మన టార్గెట్ చేస్తాడు, మనం వాడి బలహీనతలు తిరిగి వాడిని కొట్టాలి. కృంగదీస్తాడు, అది కష్టం, ఇది కష్టం, నువ్వు బయటపడటం కష్టం, నీకు తగ్గటం కష్టం, నీ సమస్య పోవటం కష్టమనో, లేకపోతే నువ్వు ఆత్మీయంగా పడ్డావు ఇక లేవటం కష్టమనో, నువ్వు సేవ చేయలేవనో, లేకపోతే ఏదో రకరకాలుగా తీసుకొచ్చి నిన్ను కృంగదీస్తాడు. ఇప్పుడు నన్ను కూడా నువ్వు ఎంతసేపు చెబుతున్నావు వాళ్ళకి అర్థమైద్దో కాదో, ఎంతమందికి నడుము లేపులు పడుతున్నాయి, అసలుకే కూలింగ్గా ఉంది, ఎంతమంది హడావుడిగా ఉన్నారో, అయినా నేనేం వదిలిపెట్టను. నిరాశ నిరుత్సాహ బాణాలన్నిటిని పక్కనేసి మాట్లాడుతూనే ఉన్నా నేను. దేవునికి మహిమ. వాడిని నిన్ను కృంగదీయడానికి నీ దగ్గరకు వస్తే, నీ బలహీనతలు తీసుకొని వాడు నీ దగ్గరకు వస్తే నువ్వు వాడి బలహీనతలు రేజ్ చేయమని. అసలు నన్ను శోధిస్తున్నావు ఇన్ని రకాలుగా. శత్రువా, నీవు కలువరి సిలువలో ఓడించబడ్డావు. నీవు నాలో పుట్టించే తలంపులు ఏవీ నెరవేరవు. నా దేవుడి చిత్తం జరుగుతుంది. నా దేవుడు జయించిన వాడు నేను జయిస్తా, నా దేవుడు గెలిచిన వాడు నేను గెలుస్తా.
వాడు నేను జయిస్తా, దేవుడు గెలిచిన వాడు నేను గెలుస్తా.
నువ్వు ఓడిపోయావు, కలువరి సిలువలో నువ్వు ఓడించబడ్డావు, నీకు జయము లేదు, నీకు జయము లేదు.
నువ్వు ఓడిపోయావు, సిలువలో నువ్వు ఓడించబడ్డావు, ఓడించబడ్డావు.
జయించిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఇప్పుడు నేను ప్రతికూలంగా ఉండొచ్చు, కానీ కొంతకాలం తర్వాత నా దేవుని చిత్త ప్రకారమైన సమయంలో తప్పకుండా నేను నిలబడతా, నేను బాగుపడతా, నేను స్వస్థపడతా.
నాకు తోడై ఉన్నాడు.